అన్న అందరికీ నమస్తే. మీ కళాకారుడు Mata Nathi Pata Kathi. చిన్న పాటతో యోచన పాటతో మీ ముందుకు వస్తున్నా. కత్తుల వంతెన మీద ఎత్తిన ఎర్రని జెండాలో, మండే నిప్పుల గుండంలోనే పుట్టిరి పిండాలు. కత్తుల వంతెన మీద ఎత్తిన ఎర్రని జెండాలో, మండే నిప్పుల గుండంలోనే పుట్టిరి పిండాలు. సుత్తి కొడవలి నెత్తి మీద సుక్కాలైనారు, డొక్కాలెండిన పేదవాళ్లకు దిక్కులైనారు. హక్కుల కోసం కొట్లాడి అమరు.